శ్రీ కృష్ణునిపై Gandhari శాపం. ఇది mahabaratham లో అతి ముఖ్యమైన ఘట్టం. మహాభారత యుద్ధం ముగిసిన తర్వాత కౌరవుల తల్లి అయిన Gandhari తన వంద మంది కొడుకులను యుద్ధంలో కోల్పోయి దుఃఖంలో మునిగిపోతుంది. ఆమె భర్త అయిన ధృతరాష్ట్రుడు చీకటిలో జీవించడంతో ఆమె కూడా తన జీవితాంతం కళ్లకు పట్టికట్టుకుని గడిపింది. Gandhari యుద్ధభూమిలోకి వెళ్లి చూసినప్పుడు వాళ్ల కొడుకులందరూ మరణించి ఉంటారు. అందులో దుశసునుడు వాక్షస్థలం బద్దలై పడిపోయి ఉంటాడు. అప్పుడు Krishna Gandhari ధృతరాష్ట్రులను పరామర్శించడానికి వస్తాడు. అప్పటికే భీష్ముడు, ద్రోణాచార్యుడు, కర్ణుడు, శకుని, అలాగే వందమంది కౌరవులు మరణించడంతో Gandhari చాలా దుఃఖంలో ఉంటుంది. ఆ కోపం ఎవరిపై చూపించాలో అర్థం కాక పుత్ర వ్యామోహంతో Krishnuణ్ణి చూసి వీరందరూ మరణిస్తారని నీకు తెలుసు. నువ్వే అనుకోని ఉంటే నా కొడుకులు మరణించేవారు కాదు. దీనంతటికి కారణం నువ్వే Krishna. నీ అన్నదమ్ములు కూడా ఇలాగే కొట్టుకుని యదువంశం ఒకరినొకరు చంపుకొని నశించిపోవుగాక అని Gandhari శాపిస్తుంది. Gandhari చెప్పిన విధంగానే ముప్పై ఆరు సంవత్సరాల తర్వాత ద్వారకాలో యాదవుల మధ్య గొడవలు ఏర్పడి వాళ్లని వల్లే చంపుకున్నారు. Krishna చూస్తుండగానే యాదవవంశం అంతమైంది. చివరగా Krishna ఒంటరిగా అరణ్యంలో విశ్రాంతి తీసుకుంటున్నప్పుడు జరా అనే ఒక వేటగాడు Krishnuని ఒక మృగంల అనుకోని గాయపరుస్తాడు. Krishna తను భూలోకని వీడే సమయం వచ్చిందనుకొని తనువు చాలిస్తాడు.